తల్లి ప్రేమ గురించి నన్ను కంటతడి పెట్టించిన మాటలు. అమ్మని ఇష్టపడేవాళ్ళు ఈ వీడియోని పూర్తిగా చూడండి. రే నాన్న, నువ్వు మొదటిసారి నా గర్భంలో పడినప్పుడు పరమానందం కలిగింది, నన్ను తల్లిని చేస్తున్నావు అని. ఊపిరి ఆడనివ్వకుండా హడావుడి చేస్తుంటే ఉత్సాహం కనిపించింది, హుషారైన వాడివి అని. నా గర్భం నుండి చీల్చుకుంటూ బయటకు వచ్చినప్పుడు మమకారం పొంగింది, నా ప్రతిరూపానివి అని. నా రక్తాన్ని పాలుగా త్రాగుతుంటే బోలెడంత ఆశ కలిగింది, నువ్వు అందరికంటే గొప్పవాడివి కావాలి అని. చిన్నప్పుడు తప్పటడుగులేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే తట్టుకోలేనంత ఆనందం కలిగింది, నీ కాళ్ళపైన నువ్వు నిలబడతావు అని. ఆ అడుగులో నేను కాస్త దూరమైతే ఆశీర్వదించాలనిపించింది, నువ్వు అందరికంటే గొప్పవాడివి కావాలి అని. జీవన ఒత్తిడిలో నన్ను మర్చిపోతే కొండంత ధైర్యం కలిగింది, నేను లేకపోయినా నువ్వు బతకగలవు అని. నా ప్రాణం పోయేటప్పుడు కంటతడి పెట్టనందుకు తృప్తిగా ఉంది, తట్టుకునే శక్తి నీకుంది అని. ఇప్పుడే బాధగా ఉంది, ఇప్పుడే బాధగా ఉంది. అందరూ నేను చనిపోయానని ఏడుస్తూ ఉంటే నన్ను కాల్చేటప్పుడు నీ చెయ్యి ఎక్కడ కాలుతుందో అని. ఇది బాస్ తల్లి ప్రేమ. తల్లి తండ్రి ఉన్నంత వరకు ప్రేమగా చూసుకోండి.